అస్మద్గురుభ్యో నమః.
శ్రీశైలేశాది ప్రణతోస్మి నిత్యం. భక్తామృతం ఊழ்వినయం వాழ்వినయం ఓదుం కురుహయర్గోన్ యాழிనిశై వేదత్తియల్.
Eralum இறையோனும் திசமுகனும் திருமகளும் கோராளும் தனியிடம்பன் குலங்கலமாவசுரர்களை நேராகும்படியாக நிருமித்துப் படதொட்ட మారాళన్ కవరాద మణిమామై కురవిలమే. చూడండి అర్థాన్ని చూడండి. ఏరాళుం ఎద్దునెక్కి ఏలుకునేవాడు అని అర్థం. చూడండి, కూరాళుం తనియుడంబన్, ఏరాళుం వృషభాన్ని వాహనంగా కలిగిన వాడు, ఇరయోనుం నేనే స్వామిని అనుకునేటటువంటి రుద్రుడు, ఎద్దునెక్కి అంటే వృషభాన్ని వాహనంగా కలిగిన వాడు, తనని తాను స్వామిగా తానే ఈశ్వరుడుగా భావన చేసేటటువంటి సర్వేశ్వరుడిగా భావన చేసేటటువంటి రుద్రుడు. తిశమోహనం నాలుగు ముఖాలు కలిగిన బ్రహ్మ, తిరుమహళం నిత్యానపాయిగా ఉండేటటువంటి లక్ష్మీదేవి, కూరాళం తనయుడంబన్ వీళ్ళందరికీ తన శరీరంలో భాగాన్ని ఇచ్చేటటువంటి తని ఉడంబన్ అద్వితీయమైనటువంటి తిరుమేని కలిగిన వాడు, కులంగలుమా అసురర్హళై అలాంటి వారి మీదకి దండెత్తి వచ్చేటటువంటి కులంగలుమా, కులం కులమా అని మాట. కులం కులమా అంటే గుంపులు గుంపులుగా అని అర్థం. గుంపులు గుంపులుగా వచ్చేటటువంటి అసురర్హళై రాక్షసులని నేరాహుంబడియాహ బూడిదైపోయేటట్టుగా నిరుమిత్తి సంకల్పించి పడదొట్ట ఆయుధాన్ని సంధించినటువంటి మారాళన్ అలాంటి గొప్ప వీరగుణం కలిగినటువంటి ఆ స్వామి విరుంబాద కవరాద ఆయన అభిమానించినటువంటి మణిమామై గొప్ప కాంతి కలిగినటువంటి మణిలాంటి కాంతి కలిగిన నా యొక్క కాంతి వల్ల కొరవిలం నాకేమీ ప్రయోజనము లేదు. మణిమామై కొరవిల్ల మలర్మాదర్ ఉరమారభన్ అణిమానత్తడవరత్తోళ్ అడలాళిదడక్కయ్యన్ పణిమానం పిషయామే అడియేనై పణిహొండ మణిమాయన్ కవరాద మడనెంజాహల్ కురవిలమే. అర్థం చూడండి. మణిమామై ఉజ్వలంగా ఉండేటటువంటి కాంతి, ఆ కాంతికి కొరవిల్ల ఎట్టి కొరత లేదు. దానిపైన మలర్మాదర్ ఉరమారభన్ ఎట్టి కొరత లేనటువంటి ఉజ్వలమైన ప్రకాశం కలిగిన ఆమె, మలర్మాదర్ పుష్పంలో అవతరించినటువంటి మృదువైన స్వభావం కలిగిన ఆమె, ఉరమారభన్ అలాంటి ఆమెను వక్షస్థలంలో అట్టే పెట్టుకున్నవాడు. అని మానం ఆభరణాల చేత అలంకరింపబడినటువంటి తడం వరై తోళ్ గుండ్రంగా ఉండేటటువంటి పర్వతాల వలె ఉండేటటువంటి తోళ్ భుజాలు కలిగిన వాడు. అడలాడి తడక్కయ్యన్ విరోధ నిరసన చేసేటటువంటి ఆడి చక్రాయుధాన్ని తడం పెద్దదైనటువంటి కయ్యన్ హస్తమునందు ధరించినవాడు, లేకపోతే చక్రాయుధాన్ని ధరించిన పెద్ద హస్తము కలిగిన వాడు. పణి మానం పిഴయామే, పణి అంటే కైంకర్యంలో, మానం పిഴయామే ఒక హద్దు అనేటటువంటిది లేకుండా అడియేనై దాసుండైనటువంటి నన్ను పణికొండ దానికి అనుగుణంగా కైంకర్యం స్వీకరించి మణిమాయన్ నీలరత్నంలాగా నల్లటి కాంతి కలిగిన స్వామి కవరాదా అభిమానించని మడం నెంజాల్ విధేయమైన మనస్సుతోటి పురవిలమే నాకు ఎట్టి ప్రయోజనము లేనే లేదు అంటుంది.
మడనెంజాల్ కురవిల్లా మహళ్తాయ్ செய்தொரு பேச்சு விடநஞ்சமுலசு வைத்த மிகுஞானச் சிறுகுழவி படனாகத் தனக்கிடந்த பருவரத்தோள் பரம்புருடன் நெடுமாயன் கவராத நிறவினால் குரவிலமே. మడం నెంజాల్ భవ్యమైనటువంటి మనస్సుతోటి, కొరవిల్లా కొరతలేనటువంటి, తాయి మహళ్ యశోద వేషంతో వచ్చినటువంటి యశోద వేషాన్ని వేసిన సెయ్దు ఒరు పేచి ఒకానొక పిచాచి, ఆ పిచాచి విడనంజం విషాన్ని మూలై సువర్త తన యొక్క పాలతోటి ఇచ్చి మిహుజ్ఞాన చిరుగుడవి దాన్ని స్వీకరించినటువంటి ములై ఆమె యొక్క పాల ద్వారా సువైత్త స్వీకరించినటువంటి మిహుజ్ఞాన చిరుకుడవి మిక్కిలి రసజ్ఞానం కలిగినటువంటి ముగ్ధ బాలుడు. అంతేకాక పడనాహత్తన కిడంద పడగలు కలిగినటువంటి ఆదిశేషుల వారి మీద కిడంద శయనించినటువంటి పరువరత్తోళ్ పెద్ద పర్వతం లాంటి భుజాలు కలిగినటువంటి పరంబురుడన్ పురుషోత్తముడైనటువంటి ఆ స్వామి నెడుమాయన్ నిరవధికమైనటువంటి ఆశ్చర్య గుణచేష్టితాలు కలిగినటువంటి ఆ స్వామి కవరాద అభిమానించినటువంటి నిరవినాల్ నా యొక్క స్త్రీత్వ పూర్తి వల్ల కొరవిలం ఎట్టి ప్రయోజనము, దానివల్ల నాకు ఎట్టి ప్రయోజనము లేనే లేదు అని చెప్తున్నారు. పరమాత్మ అభిమానించినటువంటి నా యొక్క పారతంత్ర్యాది గుణములు, స్త్రీత్వం అంటే ఇక్కడ పారతంత్ర్యం అనమాట, ఆ గుణాల వల్ల నాకు ఎట్టి ప్రయోజనము లేదు అని అంటున్నారు.
నిరవినాల్ గొరవిల్లా నెడుంపణత్తోల్ మడపెన్నై పురైనాల్ ములయనవాన్ పురువిడయేడతుహంద కరయినాహార్ తువరుడక్కై కడియావిన్ కడిగోల్ కై సరయినార్ కవరాద తళిర్ నిరత్తాల్ పురవిలమే. అర్థం చూడండి. నిరవినాల్, నిరై అంటే కాంతి అని, నిరై అంటే స్త్రీత్వ పూర్తి అని చెబుతున్నారు. అంటే ఆడతనం అనుకుందాం మన భాషలో. ఆ ఆడతనం వల్ల కొరవిల్లా కొరత లేనటువంటి ఆమె. ఎవరావిడ అంటే పారతంత్ర్యానికి ఎట్టి కొరత లేనటువంటి ఆమె ఒక ఆమె ఉంది. ఎవరావిడ అంటే నెడుం పణై తోళ్. నెడుం అంటే బాగా పొడవైనటువంటి, పణై బాగా వెదురు వలె ఉండేటటువంటి తోళ్ భుజాలు కలిగిన ఆమె. ఎవరామె? మడపెన్నై. పరమాత్మ విషయంలో భవ్యత కలిగినటువంటి నప్పెన్న, ఆ నప్పెన్న పిరాటి మూలై అనవాన్ ఆవిడని ఆలింగనం చేసుకోవడం కోసం పరమాత్మ ఏం చేసేట కృష్ణ పరమాత్మ పొరైనాహాల్ పొరువిడై ఏడు అడర్తి పుహంద. పొరైనాల్ తన యొక్క గొప్ప బలం చేత పొరు విడై యుద్ధోన్ముఖంగా అంటే యుద్ధానికి సిద్ధంగా ఉండేటటువంటి విడై ఎద్దులను వృషభములను ఏడు ఏడిటిని అడర్త సంహరించినటువంటి ఊహంద అలా సంహరించడం చేత ఆనందించిన ఆ స్వామి కరై ఆర్ తువరుడకై దాగులు కలిగిన, కరై అంటే మచ్చ దాగు అనమాట. దాగులు కలిగినటువంటి ఆర్, ఆర్ అంటే దాగులతో నిండి ఉన్న అని అర్థం. నిండిన తువర్ వస్త్రాన్ని ఉడుకై దాన్ని ధరించిన వాడు. కడయా కడి పోల్గై, కడయ అంటే పశువుల దగ్గర పాలను పితకడానికి సాధనంగా ఉండేటటువంటి ఒకనొక వెదురు వస్తువు అనమాట. దానికి కడయ అని పేరు. కడిహోల్ అంటే ఆవుల్ని తోలడానికి ఉపయోగించేటటువంటి కర్ర. కై చేతిలో పట్టుకుని శరహీనాహారి నడుములో ఒక మణిని కట్టుకున్నవాడైనటువంటి ఆ స్వామి కవరాద అభిమానించినటువంటి తళిరు చిగురు వలె ఉండేటటువంటి ఎర్రగా ఉండే నిరత్తాల్ నా కాంతి వల్ల పురవిలం నాకు ఏ ప్రయోజనము లేదు. ఆయన చేత అభిమానింపబడిన నా యొక్క కాంతి వల్ల నాకు ఎట్టి ప్రయోజనము లేదు. ఇందులో పరమాత్మ యొక్క సప్త వృషభ భంజనాన్ని చెబుతున్నారు. నప్పెన్న పిరాట్టి కోసంగా 7 ఎద్దులని సంహరించినటువంటి కృష్ణ వైభవాన్ని ఇందులో చెబుతున్నారు అన్నమాట. అలా 7 ఎద్దులు సంహరించేటప్పుడు తనకేమవుతుందో చూసుకోకుండా వాటి మీదకు దూకేశాడు కనుక అవతారికలో తన గురించి చూడకుండా ఆడజన్మెత్తినటువంటి ఆడవాళ్ల కోసం వాళ్ళ కోసం వాళ్ళని అభిమానించేటటువంటి కృష్ణ పరమాత్మ అని అన్నారంటే గోపికా ప్రేమకు పాత్రుడైన వాడు, గోపికలను ప్రేమించువాడు ఆయన కృష్ణ పరమాత్మ అని అవతారికులు. అలాంటి స్వామి అభిమానించని కాంతి వల్ల నాకేం ప్రయోజనం అని అవతారిక చెప్పారు.
తళిర్నిరత్తాల్ కురవిల్ల తనిచ్చిరయిల్ విళప్పుత్త కిళిముషియాల్ కారణమా కిళరరక్కరిన హరిరిత్త களிமலரதுடாயலங்கள் கமழ்முடியங்கடஞாலத்தி అళిమిక్కాన్ కవరాద అరివినాల్ కురవిలమే.
అర్థం చూడండి.
తళిర్ నిరత్తాల్, తళిర్ అంటే చిగురు వలే సుకుమారమైనటువంటి, నిరత్తాల్ కాంతి వల్ల, కొరవిల్ల ఎట్టి కొరత లేనటువంటి, తని చిరయిల్ విళప్పుత్త తని ప్రత్యేకమైన అని అర్థం, ఒంటరి అని అర్థం. సిరయిల్ చెరయందు, విళప్పుత్త ఉన్నటువంటి, కిళి చిలకవలే, ముడియాల్ మాట్లాడేటటువంటి మాటలు కలిగిన సీతమ్మ కారణమా ఆవిడ కారణంగా, కిళర్ అరక్కన్ని బాగా వృద్ధి పొందేటటువంటి రాక్షసుణ్ణి, కిళర్ నహర్ సమృద్ధమైనటువంటి ఆయన యొక్క నగరాన్ని, ఎరిత్త తగలబెట్టినటువంటి, కళి మలర్ తొడాయలంగళ్ తేనె కలిగినటువంటి పూలతో కూడి ఉండే తులసీమాల చేత అలంకరింపబడినవాడు, కమళ్ముడియన్ ఆ తులసీమాల పరిమళించేటటువంటి కిరీటము కలిగిన వాడు, కడల్ జ్ఞాలత్తి సముద్రం చేత చుట్టబట్టబడి ఉండేటటువంటి భూమి యందు, అళి మిక్కాహాన్ కవరాదా గొప్ప అతిశయించినటువంటి ప్రేమ కలిగిన ఆయన, కవరాద అభిమానించినటువంటి, అరివినాల్ నా యొక్క జ్ఞానము వల్ల, కొరవిలం ఏమి ప్రయోజనము లేనివాడిని అని. అరివినాల్ కురవిల్ల అహల్ఞానత్తవరరియ నెరియెల్లాం எடுத்துரைத்த நிரஞானத்தொரு மூர்த்தி కురియమాణురువాహియ కొడుంకోలాల్ నిలంకొండ కిరియమ్మాన్ కవరాద కిళరుళియాల్ కురవిలమే. చూడండి, అరివినాల్ కురవిల్ల జ్ఞానములో కొరతలేనటువంటి, అహల్ఞాలత్తవరరియ విస్తీర్ణమైనటువంటి భూమిలో ఉండేటటువంటి వారు, అరియా తెలుసుకునేటట్టుగా, నెరియల్లాం ఎడుత్తి ఉరైత్త ఉపాయాలన్నిటినీ చక్కగా తెలిసేటట్టుగా, ఉరైత్త అనుగ్రహించిన చెప్పినటువంటి, నిరంజ్ఞానత్తి ఉరుమూర్తి పరిపూర్ణమైన జ్ఞానం కలిగినటువంటి అద్వితీయమైనటువంటి స్వామి ఎవరు? కృష్ణస్వామి గీతాచార్యుడని. కురియ మానురువాహియ ఒక పెద్ద మేరు పర్వతాన్ని చిన్న ఆవగింజగా చేసినట్టుగా పెద్ద తిరుమేని కలిగిన విశ్వరూపకుడుగా ఉండే స్వామి వామనుడిగా వచ్చాడు. మానురువాహి వామన రూపాన్ని ధరించి, కొడుం కోలాల్ తన యొక్క అందాన్ని చూపించి బలిచక్రవర్తి దగ్గర 2 అడుగులు 3 అడుగుల దానం పట్టడం చేత నిలంకొండ భూమిని స్వీకరించినటువంటి కిరియమ్మాన్ గొప్ప ఉపాయం కలిగినటువంటి ఆ పరమాత్మని కవరాద అభిమానించని కిళర్ ఒళియాల్ వృద్ధి పొందే నా యొక్క కాంతి వల్ల పురవెలమే ఎట్టి ప్రయోజనము లేదు. ఒళి అంటే కాంతి అని, లావణ్యము అని అర్థం. లావణ్యం అంటే గుణమాన సముదాయ శోభై. లావణ్య గుణం అంటే ఏమిటంటే సౌందర్యము, లావణ్యం అని రెండు మాటలు ఉంటాయి. లావణ్యం అంటే సాముదాయికమైన శోభకి లావణ్యం అని పేరు. అంటే ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తిని ఒకసారి దూరంగా చూస్తే దగ్గరగా చూస్తే ఒక అందంగా కనపడతాడు సామూహికంగా చూస్తే. అలా కాక ఆ వ్యక్తి యొక్క ముఖాన్ని విడిగా, అలాగే నేత్రాలు విడిగా, అలాగే నాసిక విడిగా చూచామనుకోండి, అప్పుడు ఆ నాసికకు ఉండే సౌందర్యం, ఒక్కొక్క అవయవానికి ఉండే సౌందర్యానికి సౌందర్యం అని పేరు. అవయవాలకు ఉండే ఏ అవయవానికి ఆ అవయవానికి ప్రత్యేకంగా ఉండే అందానికి సౌందర్యం అని పేరు. మొత్తం రూపమంతా కలిపితే ఉండే అందానికి లావణ్యం అని పేరు. సాముదాయిక శోభ. ఈ సముదాయం వల్ల సకల అవయవముల సముదాయం వల్ల కలిగే శోభకి లావణ్యం అని పేరు. అలాంటి లావణ్యం వల్ల నాకు ఎట్టి ప్రయోజనము లేదు అని పాసురంలో ఆళ్వార్ నాయకి చెబుతున్నారు.
கிளரொளியால் குரவில்லா அரியுருவாய் கிளர்ந்தெழுந்து கிளருடைய இரணனியன் இரணியன் இரணியனது அகல்மார்வங் கிடித்துகந்தா வளருடைய కనలాడి వలంబురియన్ మణినీల వళరుళియాల్ కవరాద విరివళయాల్ కురవిలమే.
అర్థాన్ని చూడండి. మణినీలం వళరుళియాల్, మణి నీలం మణివలే నీలరత్నంలాగా ఉండేటటువంటి చాలా ప్రకాశవంతమైన వళర్ అసాధారణమైనటువంటి ఒళియాల్ గొప్ప తేజస్సు కలిగిన వాడు. అలాంటి స్వామి యొక్క కిళరుళియాల్ బాగా వృద్ధి పొందేటటువంటి ఔజ్వల్యము చేత కొరవిల్లా పరిపూర్ణమైనటువంటి అరియురువాయి సింహరూపాన్ని ధరించి కిళర్ందు ఎഴുందా శత్రువైన హిరణ్యకశిపుణ్ణి చీల్చి ఆవిర్భవించి కిళరుళియా మిక్కిలి తేజస్సు కలిగిన వాడైన ఎరణయన్ హిరణ్యకశిపుడి యొక్క ఆహల్మార్వం విస్తీర్ణమైన విశాలమైనటువంటి వక్షస్థలాన్ని కిడిత్తి చీల్చేసిన, అలా చీల్చి ఓహంద సంతోషించినటువంటి వళరుళియాల్ వృద్ధి పొందేటటువంటి గొప్ప కాంతి కలిగిన కనలాడి అగ్నిలాగా ఉండేటటువంటి ఆ చక్రాయుధం వలంబురియన్ అలాగే పాంచజన్యాన్ని హస్తములు యందు కలిగినటువంటి ఆ పరమాత్మ కవరాద ఆదరించినటువంటి వరివళయాల్ గుండ్రంగా ఉండేటటువంటి నా యొక్క గాజుల వల్ల ఏమి ప్రయోజనం ఉన్నది.
గాజులు అనగానే పతివ్రత చిహ్నములు అనమాట. పతివ్రతాహి నిమిత్తం హి వలయాది విభూషణం అని శాస్త్రం చెబుతోంది. గాజులు ధరించి ఉంటే అది పతివ్రత యొక్క లక్షణం. అందుకే ఆళ్వార్లు ఎక్కడ చెప్పినా గాజులు జారిపోయాయి, గాజులు జారిపోయాయి అని చెబుతారు. అంటే ఆయన యందు అమితమైన ప్రేమ కలిగి ఉండి ఆయన తప్ప ఇంకోటి ఎరగనటువంటి ఆమె గనక ఆవిడ పరమాత్మను దూరం చేసుకుని చిక్కి శల్యమైపోతే గాజులు జారిపోయాయి. ఆళ్వార్లకి గాజులు ఒక్కొక్కప్పుడు ఉంగరాలు అవుతాయిట, ఉంగరాలు ఒక్కొక్కప్పుడు గాజులు అవుతాయిట. గాజులు ఉంగరాలు అవడం ఏమిటండి? పరమాత్మ దర్శనమైనప్పుడు ఆనందంతో ఈవిడ ఉబ్బిపోతుందిట, అప్పుడు గాజులు కాస్త ఉంగరాలు అయిపోతాయిట, అంత లావైపోతుంది అని అర్థం. పరమాత్మని దూరం చేసుకున్నప్పుడు చిక్కి శల్యం అయిపోతుందిట, ఉంగరాలు కాస్త గాజులు అయిపోతాయిట. కనుక ఇక్కడ చెప్పబడినటువంటి గాజులు అనగానే సర్వేశ్వరుడు తప్ప ఇంకొక దైవాన్ని ఆదరించనటువంటి తలవనటువంటి స్వరూపం చెప్పబడుతోంది అని. ఎలా అయితే పతివ్రతకి గాజులు ఆభరణములో, అలాగే పతివ్రత లాంటి ప్రపన్నుడికి ఇవి ఆభరణములు. అంటే దీనివల్ల ఏం చెబుతోంది అంటే సర్వేశ్వరుడు తప్ప ఇంకొకటి ఎరగనటువంటి స్వభావం కలిగినటువంటి ఆమె ఈ ఆళ్వార్ నాయకి అని చెప్తున్నారు. వరివళయాల్ గురవెల్లా పెరుముഴక్కాలడంగారై ఎరియడలం పుహవూదీరు నిలముంతుయిరు తవిత్త తెరివరియ శివన్ పెరమన్ అమరరుహోన్ పణిందేత్తుం విరుపుహళాన్ కవరాద మేహలయాల్ కురవిలమే. వరివళయాల్, వరి అంటే గీతలు కలిగిన అని అర్థం. గీతలు కలిగినటువంటి వళయాల్, ఇక్కడ వళై అంటే పాంచజన్యము అని, అలాంటి గీతలు కలిగిన పాంచజన్యం. ఆ పాంచజన్యానికి పాంచజన్యం వల్ల కలిగేటటువంటి కొరవెల్లా పెరుముഴక్కాళ్, కొరత లేని గొప్ప ముഴక్, ముഴక్ అంటే శబ్దం అన్నమాట. ఆ గొప్ప శబ్దం వల్ల అడంగారై పరమాత్మను ఆశ్రయించినటువంటి శత్రువులు ఎవరైతే ఉంటారో వారు ఏరి అడల్ పొహ ఊది, బాగా చక్కగా మండేటటువంటి అడల్ భయాగ్ని చేత పొహ వాళ్ళలో ప్రవేశించి, ఆ భయాగ్ని వాళ్ళలో ప్రవేశించి ఊది మున్ ఇరు నీలం తుయరధవిత్త, స్వామి ఆ శంఖాన్ని ఊది మున్ పూర్వకాలంలో ఇరునిలత్తిల్ విశాలమైన భూమి యొక్క తుయిర్ భారాన్ని తవిర్త తొలగించినవాడు. అంటే మహాభారత సమయంలో దాన్ని ఊది శత్రు వినాశనం చేసినవాడు, భూభారం తగ్గించినవాడు అని. తెరువరియా, తెరువు అరియా అంటే తెలుసుకోవడానికి అసాధ్యమైన రుద్రన్ రుద్రుడు, పిరమన్ బ్రహ్మ, అమరరుహోన్ దేవతలకు రాజుగా ఉండి ఇంద్రుడు, పణింది వాళ్ళు గొప్ప కృతజ్ఞత కలిగి ఉండి ఏత్తుం ఆయన స్తోత్రం చేసిన విరిపుహయాళ్ గొప్ప కీర్తి ఏదైతే ఉందో ఆ కీర్తి చేత కవరాద ఆదరించని మేహలయాల్ చక్కటి వస్త్రం అని అన్నారు కదా. మేహలయ అంటే అని నడుము కట్టుకునేయడం ఒక బంగారు ఆభరణం అని ఒక అర్థం. దానివల్ల కొరవిలం నాకేం ప్రయోజనం ఉన్నది అన్నారు. తెలుసుకోవడానికి అసాధ్యమైన వైభవం కలిగిన వాడు పరమాత్మ. అలాంటి పరమాత్మను గురించి తెలుసుకోవడానికి శక్యం కాని రుద్రుడు, బ్రహ్మ, ఇంద్రుడు మొదలైనటువంటి వాళ్ళు ఆయనకి దాసోహం చేసి స్తోత్రం చేసినా అలాంటి స్వామికి ఉపయోగపడినట్టు నా యొక్క వస్త్రం వల్ల ఏం ప్రయోజనం అంటున్నారు. మేహలయాల్ కురవిల్ల మెలువుత్త వహలులుహుల్ పోహ మహళ్ పుహళ్ తందై విరల్వాణన్ పుయంతు నిత్త నాహమిసత్తుయల్వాన్ బోల్ ఉలగెల్లాం నన్గొడుంగ యోహణవాన్ కవరాద కుడంబినాల్ కురవిలమే. మేహలయాల్, మేహలై అంటే వస్త్రం, ఆ వస్త్రం యొక్క అందం వల్ల కొరవిల్లా కొరత లేనివాడు, మెలివుత్త అలాంటి కొరత లేని అనిరుద్ధుడు, అనిరుద్ధుడితో సంశ్లేషణ చేయడం వల్ల వచ్చినటువంటి ఆనందం కలిగిన అహల్ అల్హుల్ విశాలమైనటువంటి నడుము కలిగిన పోహం మహళ్ తందై భోగానుకూలంగా ఉండేటటువంటి స్త్రీత్వం కలిగినటువంటి ఉషకి తందై ఉపకారకుడైన వాడు, పొహళ్ గొప్ప కీర్తి కలిగిన వాడు, విరల్వాణన్ని గొప్ప కీర్తి కలిగిన విరల్వాణన్ శౌర్య వీర్యాది గుణాలు కలిగినటువంటి బాణాసురుడి యొక్క పుయం భుజాలని తుణిత్త వాటిని ఖండించినటువంటి నాహమిసై ఆదిశేషులు వారి మీద శయనించి ఉండేటటువంటి తుయిల్వాన్ బోల్ ఆదిశేషులు వారి మీద తుయిల్వాన్ పోల్ శయనించి ఉండేటటువంటి ఉలహల్లాం శయనించి ఉండి లోకాలన్నిటి నన్గొడుంగా చక్కగా తన్ని పొందేటట్టుగా యూహు ఉపాయాన్ని ఆలోచన చేసేటటువంటి ఆ స్వామి, ఆ స్వామికి ఉపయోగపడినటువంటి ఉడంబినాల్ కొరవిల్లా శరీరం వల్ల ఏమి ప్రయోజనము అంటున్నారు. ఆయనకి ఉపయోగపడినట్టు ఆయన చేత అభిమానింపబడినటువంటి శరీరం వల్ల ఏం ప్రయోజనము? ఉడంబినాల్ కురవిల్లా ఉయిర్ పెరింద మలత్తుణ్ణం కిడందన పోల్ తుణి పలవా సురర్గుழాన్ తుణిత్తుహంద தடம்புனல சடமுடியந்தனியருகூர் அமர்ந்துரையம் உடம்புடையான் கவராத உயிரினால் குரவிலமே. ఉడంబినాల్ కురవిల్లా శరీరాన్ని చక్కగా పోషించడం చేత బాగా పెరిగినటువంటి శరీరం అన్నమాట, మహాకాయం. అలాంటి అసురరి కుഴాం అలాంటి మహాకాయులైనటువంటి రాక్షస సమూహాన్ని ఉయిరి బిరిందా వాళ్ళ యొక్క ప్రాణాలన్నీ పోయేటట్టుగా మలత్తుణ్ణం పర్వతం యొక్క ముక్కలు కిడందనభూల్ పడి ఉన్నట్టుగా పలదునియా అనేక ముక్కలు అయ్యేటట్టుగా తునిత్త ఖండించినటువంటి తద్వారా ఊహంద సంతోషించిన తడంబునల శడముడియన్ విస్తీర్ణమైనటువంటి గంగని తల్లో ధరించినటువంటి జటా జూటధారిగా ఉండేటటువంటి రుద్రుడు. అంటే ఇక్కడ మొదట ఇంద్రుని చెప్పారు, తర్వాత రుద్రుని చెప్తున్నారు. ఇంద్రుడు ఎలా అయితే పర్వతాల యొక్క రెక్కలని ఖండించాడో అలాగే రాక్షస శరీరాన్ని పెంచినటువంటి రాక్షసుల యొక్క ప్రాణాలు పోయేటట్టుగా వాళ్ళని ఖండించి దానివల్ల సంతోషించినటువంటి వాడు, గంగని శిరస్సులో ధరించిన వాడు, జటాజోట భారీగా ఉండేటటువంటి రుద్రుడు ఎవరైతే ఉన్నారో ఆయన తని అమర్ందు తనకి అసాధారణంగా ఆశ్రయించినటువంటి ఒరు కూరు ఒక భాగం కలిగిన వాడు, ఓరయం అలా నిత్యవాసం చేసేటట్టుగా ఓడంబుడయాన్ తిరుమేని కలిగిన వాడు. అలాంటి స్వామి కవరాద అభిమానించినటువంటి ఉయిరినాల్ ఆత్మ వల్ల నాకు ఏ ప్రయోజనము లేదు అంటున్నారు. అంటే రుద్రుడికి కూడా శరీరంలో చోటిచ్చాడు అని ఆయన యొక్క సౌశీల్యాన్ని చెబుతున్నారు. మొదటి పాసురంలో ఏ సౌశీల్యం చెప్పారో మళ్ళీ ఇప్పుడు అదే సౌశీల్యాన్ని చెప్పి పూర్తి చేస్తున్నారు అన్నమాట. ఉయిరినాలు కురవిల్ల ఉలహేడు తన్నుళ్ళుడిక్కి తైరువెండయుండానై తడంగురుహూర్ చడహోపం సేరి దుల్లిసమాలై ఆయిరత్తుళిప్పత్తాల్ వైరం సేరు పెరప్పరత్తు వైహుందన్నువరే. ఉయిరినాల్ ఆత్మల చేత కొరవిల్లా కొరతలేని ఏಳುలహు సకల లోకాలని తన్నుள் ఒడిక్కి తన లోపలే ఉండేటట్టుగా తైరు వెన్నయ్యుండానై తనలో అట్టే పెట్టుకుని కృష్ణావతారాన్ని ఎత్తి తైరయం పెరుగుని వెన్నై వెన్నని ఉండానై భుజించిన సౌలభ్యం కలిగిన పరమాత్మని ఆశ్రయించి తరంగురుహూర్ చడహోపన్ విశాలమైనటువంటి చల్లగా ఉండేటటువంటి కురుహూర్ ఆళ్వారు తిరునగర్లో అవతరించిన ఆళ్వార్ల యొక్క శైలిల్ సొల్ శబ్దార్థాలు బాగా కూర్చి చెప్పినటువంటి వాక్కులుగా ఉండే ఇసైమాలై భాగాలతో కూడినటువంటి ఈ పాసురాలు ఆయిరత్తు 1000 పాసురాల్లో ఎప్పత్తాల్ ఈ 10 పాసురాల్ని వైరంసేరి పెరపరుత్తు బాగా దట్టముగా అలముకున్నటువంటి కఠినమైనటువంటి ఈ సంసార సంబంధం తొలగించుకుని వైహుందం పరమపదాన్ని నండువర్ చేరుతారు ఈ పాసురాలను అనుసంధానం చేయడం చేత అంటున్నారు.
ఆళ్వార్ తిరువడిగళే శరణం, ఎంబెరుమానార్ తిరువడిగళే శరణం, జీయర్ తిరువడిగళే శరణం. జై రామానుజ.